గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. వ్యూహం సినిమాకి హైకోర్టు, తెలంగాణ హైకోర్టు దిమ్మతిరిగే షాక్ ఇచ్చింది. ఇప్పటివరకు అందరికీ వ్యూహాలు విసరడమే పనిగా పెట్టుకున్న సినిమా దర్శకుడు ఆర్జీవి ఇప్పుడు ప్రతి వ్యూహంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికేట్ను కూడా క్వాష్ చేయాలని తెలంగాణ హైకోర్టు డిసైడ్ చేసింది. రెండు పక్షాల వాదనలు విన్న తర్వాత అసలు అభ్యంతరాలని పక్కన పెట్టి సెన్సార్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడాన్నే హైకోర్టు సీరియస్గా పరిగణించింది. ఈ నేపథ్యంలో రివ్యూ కమిటీ ఇచ్చినటువంటి అభ్యంతరాలు ఏంటి, వాటిని ఎందుకు తొలగించలేదనేటువంటి అంశాలపైన ఒక నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. అలానే సినిమాని మరొకసారి రివ్యూ చేసి సర్టిఫై చేయాల్సినటువంటి బాధ్యత, అంటే సర్టిఫై చేయడం మీన్స్ దానిపైన అభిప్రాయాలు చెప్పాల్సినటువంటి బాధ్యతని సెన్సార్ బోర్డుకి, కేంద్ర సెన్సార్ బోర్డుకి అప్పగించింది. అసలు ఎందుకు ఈ వివాదం ఇంతగా ముసురుతున్నటువంటి పరిస్థితి ఉంది? ఆర్జీవి అనేటువంటి దర్శకుడు అనేక సినిమాలు తీశాడు. ప్రపంచంలో ఉన్న జ్ఞానం అంతా తన బుర్రలోనే ఉందని భావించేటువంటి వ్యక్తి. ఎవరు ఏ ప్రశ్న అడిగినా కానీ వారితో కబడ్డీ ఆడడం, చెడుగుడు ఆడుకోవడం అలవాటు పడినటువంటి వ్యక్తి. అయితే ఆయన ఎందుకు ఇక్కడ బొక్కబోర్లా పడ్డాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. వాస్తవానికి ఈ సినిమాని గతంలో అనేక సినిమాలు చేసినటువంటి నేపథ్యం, అంటే రాజకీయ పరమైనటువంటి సినిమాలే గత ఎన్నికల ముందర కూడా ఆర్జీవి చేశారు. కానీ అక్కడెక్కడా కూడా అభ్యంతరాలు రాలేదు. కానీ ఈసారి మాత్రం కోర్టు దీన్ని ఎందుకు పరిగణన తీసుకునే సీరియస్గా పరిగణలోకి తీసుకుందనేటువంటి విషయాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఆర్జీవి చేసినటువంటి తప్పులు ఏంటో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే ఒక ట్రైలర్ రిలీజ్ అయింది. కానీ ట్రైలర్ రిలీజ్ అయినంత మాత్రాన సినిమాని ఆపడం సమంజసం కాదు అంటూ ప్రభుత్వ ఆర్జీవి తరపున వాదించినటువంటి అడ్వకేట్, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ తరపున రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి గారు పదే పదే వ్యాఖ్యానించినప్పటికీ కూడా కోర్టు దీన్ని దేన్ని కూడా పరిగణలోకి తీసుకోలేదు. ఇందులో ప్రధానమైనటువంటి అభ్యంతరాలు మొదటి రోజు నుంచి కోర్టు దృష్టిలో వస్తున్నటువంటివి ఇందులో ఉన్నటువంటి కొన్ని క్యారెక్టర్స్. ఆ క్యారెక్టర్స్కి సంబంధించినటువంటి విశ్లేషణలు ఇవ్వడంలో ఇప్పుడు ఆర్జీవి తరపున ఉన్నటువంటి న్యాయవాదులు విఫలమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ డిఫెన్స్ వాదనలో వీళ్ళు ఫెయిల్ అయ్యారనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతుంది. దానికి కారణాలు ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఇగో చూస్తే ఇక్కడ ఒక ప్రముఖ రాజకీయ నాయకురాల్ని పోలినటువంటి క్యారెక్టర్ ఇందులో ఉంది. ఇది అంతా టీజర్లో వచ్చింది, సినిమాలో వచ్చింది కదా. సినిమా చూసి డిసైడ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ట్రైలర్లోనే అన్ని విషయాలు తెలుస్తున్నాయి అనేటువంటి వాదనని ఇప్పుడు పిటిషనర్ వాదించినటువంటి పరిస్థితి. అదే నేపథ్యాన్ని, అదే అంశాన్ని కీలకమైనటువంటి పాత్రగా తీసుకోవడం ద్వారా కోర్టు చాలా సీరియస్గా దీన్ని కన్సిడర్ చేసినటువంటి పరిస్థితి. ఇందులో ఉన్నటువంటి క్యారెక్టర్స్ అన్నీ కూడా doctor Y S Rajasekhara Reddy Andhra Pradesh chief మినిస్టర్గా ఉన్న సందర్భంలో ఆయన మరణం తర్వాత జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకోవడం ద్వారా ప్రముఖ రాజకీయ నాయకులందరినీ ఇరికిస్తూ, ముఖ్యంగా chandrababu నాయుడు కుమారుడు నారా లోకేష్ ఈ పిటిషన్ని హైకోర్టులో దాఖలు చేశారు. chandrababu నాయుడు ఇమేజ్ని ఇబ్బంది పెట్టే విధంగా, ఆయన ఖ్యాతి మసకబారే విధంగా ఇందులో కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. అలానే దర్శకుడు తనకు తోచిన విధంగా వ్యాఖ్యానాలు రాసుకుని నిజ జీవిత కథలను ఆవిష్కరించేటువంటి క్రమంలో అదే మనుషుల్ని పోలినటువంటి ఆహార్యాలు, అదే పేర్లు పెట్టి అదే విధంగా కథ నడుపుతూ వాళ్ళకి సంబంధం లేని కథని ఒకటి రాసుకున్నారు. దీనివలన వారి ప్రతిష్టకు భంగం కలిగేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకి ఇక్కడ chandrababu నాయుడు లుక్ కనిపిస్తుంది, ఇందాక మనం సోనియా గాంధీ లుక్ కనిపించింది, అలాగే జగన్మోహన్ రెడ్డి, భారతి, ఇట్లా వాళ్ళని హీరోలుగా చేస్తూ వీళ్ళని విలన్లుగా చేసే విధంగా లేదా వీళ్ళని ప్రతినాయకులుగా మార్చే విధంగా మలిచే విధంగా దర్శకుడు ఈ కథనంతా కూడా రాశారు అనేటువంటి వాదనని మొదటి నుంచి కూడా వీళ్ళు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోను ఉపయోగించారు. అన్నిటికీ మించి ప్రధానమైనటువంటి అభ్యంతరం, ఈ కథలో వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అభ్యంతరం ఇగో ఈ సన్నివేశాలకు సంబంధించి ఆల్రెడీ అధికారంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి జెండాల్ని, గుర్తుల్ని, పేర్లని నేరుగా ఉపయోగించడం ద్వారా దానికి ఒక ప్రమోషనల్ ఫిలింగా దీన్ని తీశారు. ట్రైలర్ చూస్తేనే ఆ విషయం అర్థమవుతుంది. కానీ సెన్సార్ బోర్డు ఎందుకు దీన్ని కన్సిడర్ చేసింది అనేటువంటి విషయం కూడా మాకు అర్థం కావట్లేదనే అంశం పైన పిటిషనర్లు బలంగా వాదించారు. ఈ నేపథ్యంలో డిఫెన్స్ వాదనను కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంది, వారి అభ్యంతరాలు తీసుకుంది. అలానే సెన్సార్ బోర్డు ఏ విధంగా సర్టిఫికేట్ ఇచ్చింది అనేటువంటి అంశాలపైన కూడా ఒక నివేదికను కోరింది. జనవరి తొమ్మిదవ తేదీలోగా ఆ నివేదికను సమర్పించాలన్నారు. తర్వాత జనవరి పదకొండవ తేదీ వరకు సమయం ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ నివేదికను పరిశీలించిన తర్వాత తెలంగాణ హైకోర్టు దీని మీద ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే స్టేట్ లెవెల్లో రివ్యూ కమిటీ సినిమా చూసి తర్వాత రాసి పంపినటువంటి అభ్యంతరాల్ని కేంద్ర సెన్సార్ బోర్డు కనీసం పరిగణలోకి తీసుకోకుండా సర్టిఫికేట్ మంజూ మంజూరు చేసింది. అది కూడా క్లీన్ you certificate ఈ సినిమాకి సంబంధించి ఇచ్చారు. కొన్ని సన్నివేశాలపైన అభ్యంతరాలు చెప్పారు, అలానే కొన్ని పాత్రలకు పెట్టినటువంటి పేర్లపైన అభ్యంతరాలు చెప్పారు. అయినా కానీ గతంలో మనం చూస్తాం, ఇదే ఆర్జీవీ అనేటువంటి డైరెక్టర్ తీసినటువంటి రక్త చరిత్ర అనే సినిమాకి సంబంధించి అనంతపురం అనేటువంటి పేరు పైన పెద్ద రాద్ధాంతం జరిగితే ఆ సినిమాలో పేరు మార్చాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ముందు చూపు లేకుండా సెన్సార్ బోర్డు ఈ నిర్ణయాలు ఎందుకు తీసుకుంది అనేటువంటి విషయం పైన, అలానే స్టేట్ లెవెల్లో రివ్యూ కమిటీ రాసినటువంటి నివేదికని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు, దానికి కారణాలు ఏంటి అనేటువంటి అంశాలను కూడా హైకోర్టు, తెలంగాణ హైకోర్టు పరిగణలోకి ఎందుకు తీసుకోలేదు అనేటువంటి కారణాలను వివరించాలనేటువంటి మాటను ఇచ్చింది. ఇటువంటి సన్నివేశాలు ఈ సినిమాలో అనేకం ఉన్నాయి. ఇది కేవలం ట్రైలర్లో ఉపయోగించినటువంటి సన్నివేశాలు మాత్రమే. అందులో కథానాయకుడు చేసినటువంటి పాదయాత్ర, దానికి సంబంధించినటువంటి జెండాలు, గుర్తులు, ఈవెన్ పార్టీ పేరు కూడా అదే పేరు ఉపయోగించారు. కాబట్టి ఇది పూర్తిగా ఫక్తు ఎన్నికల ప్రచార చిత్రం. ఇది దీన్ని ఎన్నికలతో సంబంధం లేకుండా ముందుగా రిలీజ్ చేయడం ద్వారా ఆ పార్టీకి ఉపయోగపడేటువంటి చర్యలకి ఈ సినిమా దర్శక నిర్మాతలు పాల్పడ్డారు. అలానే ఒక సినిమాని తీసేటువంటి క్రమంలో ఒకవేళ యథార్థ కథలను కనుక తీస్తే కనుక ఆ నిజ జీవిత కథలకు సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి అనుమతి తీసుకోవడం అనేటువంటి ఒక సంప్రదాయం ఉంది. కనీసం వాటిని వేటిని కూడా పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఆ వ్యక్తుల ఆహార్యాలు, వారి పేర్లు, కొన్ని సంఘటనలు ఉపయోగించుకొని తమకు నచ్చిన కథను రాసుకుని వారిని ప్రతినాయకులుగా చూపించేటువంటి ప్రయత్నం ఈ సినిమాలో జరిగిందనేటువంటి వాదననే తెలంగాణ హైకోర్టు సమర్థించింది. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాకి ఇచ్చినటువంటి క్లీన్ యూజ్ సర్టిఫికేట్ని క్వాష్ చేసింది తెలంగాణ హైకోర్టు. అంటే ఈ సినిమా రిలీజ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం లేనటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. అలానే డిఫెన్స్ వాదన చేసేటువంటి క్రమంలో సినిమాని ఆన్లైన్ ప్లాట్ఫామ్లో రిలీజ్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. గతంలో కూడా సినిమా పైన వ్యతిరేకత వచ్చిన సందర్భంలో కోర్టు ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా వీటిని ఆన్లైన్లో రిలీజ్ చేయడం ద్వారా కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్ల ద్వారా ప్రైవేట్ షోస్ వేయడం ద్వారా కూడా ఈ ఈ ఇదే దర్శక నిర్మాతలు కుట్రలకు పాల్పడ్డారనేటువంటి వాదనని పిటిషనర్ తెరపైకి తీసుకురావడంతో ఈ స ఈ విషయంలో ఇంటర్నెట్ కానీ మరే ఇతర ప్లాట్ఫామ్లో కానీ ఈ సినిమాని రిలీజ్ చేయడానికి వీలు లేకుండా కోర్టు ఆంక్షలు విధించింది. ఇప్పుడు కోర్టు ఆ సర్టిఫికేట్ని క్వాష్ చేసినటువంటి నేపథ్యంలో ఇమీడియట్గా సెంట్రల్ సెన్సార్ బోర్డు కూడా మరొకసారి ఈ సినిమాను చూసి అలానే రివ్యూ కమిటీ చెప్పినటువంటి అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని వాటికి సంబంధించినటువంటి అంశాలను కూడా దృష్టిలో ఉంచుకుని ఎటువంటి సర్టిఫికేట్ ఇవ్వాలి, అలానే ఎటువంటి మార్పులు చేయాలనేటువంటి అంశాలపైన ఒక నివేదికని కోర్టు కోరింది. దీనికి సంబంధించి మూడు వారాల పాటు గడువు ఇచ్చింది. ఈ మూడు వారాల్లో కనుక ఈ సినిమాకి సంబంధించినటువంటి చిక్కుముడులన్నీ విడిపోతే కోర్టు కనుక ఈ వాదనలతో కన్విన్స్ అయితే అప్పుడు వ్యూహం సినిమా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఆ సినిమా బాక్సులకే పరిమితం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రామ్ గోపాల్ వర్మ అలానే ఆర్జీవి అనేటువంటి దర్శకుడు నాకు అన్నీ తెలుసు అనేటువంటి బ్రహ్మాండం అంతా నా మైండ్లోనే ఉంది అనేటువంటి ఆలోచనతో ముందు చూపు లేకుండా చేసినటువంటి తప్పిదం వల్ల నిర్మాత నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేటువంటి విమర్శలు కూడా ఇప్పుడు ఎదురవుతున్నటువంటి వాతావరణం ఉంది. సో ఈ ఈ సమస్యని వ్యూహం ప్రతి వ్యూహంలో చిక్కుకుంది అనేటువంటి వాదన ఇప్పుడు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సమస్యని ఏ విధంగా ఆర్జీవి పరిష్కరిస్తారో వేచి చూడాలి.